Welcome to IPM news. ఈ రోజు ఇచ్ఛాపురంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి బహిరంగ సభ వివరాలు IPM news లో చూద్దామా మరి.
రైతన్నలకు పెట్టుబడి వ్యయం కాస్త కూస్తో తగ్గే పరిస్థితి వస్తుంది. ఆ తర్వాత రైతన్నలకు పెట్టుబడి వ్యయం ఇంకా కాస్త కూస్తో తగ్గించేందుకు ఇంకొక అడుగు ముందుకు వేస్తూ మనం చేయబోయే పనేమిటి అని అంటే, ఆ రైతన్న కోసం మనం చేయబోయేది, ఆ రైతన్నలకు ఇవాళ బ్యాంకులకు పోతే రైతన్నలకు ఏ ఒక్కరికి కూడా వడ్డీ లేకుండా రుణాలు ఇచ్చే రోజులు పోయాయి. ఇవాళ రైతన్నలకు వడ్డీల మీద వడ్డీలు ఎక్కువై తడిసి మోపుడైపోయిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. ఇవాళ ప్రతి రైతన్నకు నేను చెప్తా ఉన్నా, తన ఆదాయం పెంచడం కోసం రైతన్న పెట్టుబడి ఖర్చు తగ్గించేందుకు ఆ ప్రతి రైతన్నకు నేను ఇవాళ హామీ ఇస్తా ఉన్నా, ఆ రైతన్న తీసుకునే బ్యాంకు రుణాలపై, ఆ రైతన్న తీసుకునే క్రాప్ రుణాలపై ఆ రైతన్నలకు వడ్డీ లేకుండా సున్నా వడ్డీకే ఇప్పిస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నా.
జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఇచ్చేటువంటి బర్త్డే కానుక ఏప్రిల్లోనే ఇవ్వబోతున్నాం. ఇచ్చాపురంతో పాటు 9 నియోజకవర్గాలు గెలుచుకొని శ్రీకాకుళం నడిబొడ్డున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తామని చెప్పి మనం చేస్తా ఉన్నాను.
మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టినటువంటి ప్రజా సంకల్ప యాత్ర ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు 3600 పైచిలకు.
40 లక్షల ఉద్యోగాలు ఈ రాష్ట్రానికి వచ్చేసాయి అని చెప్పి ఈ పెద్ద మనిషి చెప్తా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా, ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు నోట్లో నుంచి వస్తున్న మాటలను చూసి అడుగుతా ఉన్నా, 20 లక్షల కోట్ల పెట్టుబడులంట, 40 లక్షల ఉద్యోగాలట, మీకేమైనా వచ్చాయా అని అడుగుతా ఉన్నా ఉద్యోగాలు మిమ్మల్ని అందరినీ కూడా నేను గట్టిగా రెండు చేతులు పైకి ఇలా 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 ఇలా. పంటలు పండిస్తే 2017-18 వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారి హయాంలో అది అక్షరాల పడిపోయి 40 లక్షల హెక్టార్లకు పడిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. దిగుబడి చూస్తే అప్పట్లో నాన్నగారి హయాంలో 2008-9 అంటే 10 సంవత్సరాల కిందట పంటల దిగుబడి అక్షరాల 166 లక్షల టన్నుల ఆహార ధాన్యాలు పండితే ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి హయాంలో 10 సంవత్సరాల తర్వాత 2017-18 వచ్చేసరికి 157 లక్షల టన్నులకు పడిపోయిన పరిస్థితి
నీకు దమ్ముంటే, నీకు నీతుంటే, నువ్వు ఎన్టీ రామారావు కడుపున పుట్టుంటే బాలకృష్ణ, నిజంగా నువ్వు నీతి గల్లడు అయితే, నువ్వు మగాడు అయితే, నువ్వు మీ నాన్నగారిని చంపిన వాళ్ళెవరు, మీ నాన్నగారి కుర్చీ లాక్కున్న వాళ్ళెవరు, మీ నాన్నగారి పార్టీ పెడితే లాక్కున్న వాళ్ళెవరు, వాళ్ళ మీద సినిమా తీయాలని చెప్పేసి బాలకృష్ణకి ఛాలెంజ్ చేస్తూ ఉమారెడ్డి గారు ఇప్పుడే లాగేస్తా ఉన్నారు. ఉమారెడ్డి గారికి ఈ సమయం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ జోహార్ వైఎస్ఆర్!
నడుం బిగించాడు. ఈ పెద్ద మనిషి హయాంలో గవర్నమెంట్ స్కూళ్ళకు పోతే మధ్యాహ్న భోజనం తినే ఆ పిల్లలకు ఆ సరుకుల బిల్లులు అక్షరాల 6 నెలలకు పైగా ఇవాళ ఆ సరుకుల బిల్లులు కూడా మధ్యాహ్న భోజనం పథకానికి ఆయన ఇవ్వని పరిస్థితిలో ఇవాళ స్కూళ్ళు నడుపుతా ఉన్నారు అని అంటే ఆ పిల్లలు ఆ మధ్యాహ్న భోజనం పథకంలో సరిగ్గా పనిచేయక పిల్లలు సరిగ్గా తినకూడదు అని, గవర్నమెంట్ స్కూళ్లకు చిన్న పిల్లలు పోకూడదు అని చెప్పి తల్లిదండ్రులే ఆ స్కూళ్ళల్లో నుంచి ఆ పిల్లలు తీసేట్టుగా చెయ్యాలి అని చెప్పి తద్వారా ప్రైవేట్ స్కూళ్లకు వాళ్ళు పోయేలా చేయాలని, తద్వారా తన బినామీలైన నారాయణ చైతన్య స్కూళ్లకు వేలకు వేలు దోచుకునేదానికి ఇవాళ దోహదపడాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పన్నుతా ఉన్న జిత్తులు కనిపిస్తాయి ఇవాళ ఈ రాష్ట్రంలో. ఇవాళ ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి హయాంలో అనుకోకుండా రైతన్నకు కరువు వచ్చినా తుఫాన్లు వచ్చినా ఆ రైతన్న దిక్కుదోచని పరిస్థితి లేకపోయే పరిస్థితి వస్తుంది. ఇవాళ మన జిల్లాలోనే చూసాం, తిత్లీ తుఫాన్ వచ్చింది, చెట్లు ఒరిగిపోయాయి, అన్యాయమైన పరిస్థితిలో ఇవాళ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం లెక్కలు కట్టింది, అక్షరాల 3,435 కోట్ల రూపాయలు నష్టం వాటిల్లింది అని చెప్పింది ఈ జిల్లాకు. కానీ ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిందంతా తెలుసా? 3,435 కోట్ల రూపాయల్లో కేవలం 15% మాత్రమే ఇచ్చాడు. కేవలం 500 కోట్ల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకొని పబ్లిసిటీ మాత్రం ఏ స్థాయిలో చేస్తాడు? ఏ ఆర్టీసీ బస్సు వదిలిపెట్టడు, విజయవాడలో ఫ్లెక్సీలు వదిలిపెట్టడు, విశాఖపట్నంలో ఫ్లెక్సీలు వదిలిపెట్టడు. ఆ స్థాయిలో పబ్లిసిటీ చేసుకుంటాడు. ఈ పరిస్థితిని పూర్తిగా వెళ్ళిపోవడాన్ని నేను చూశాను. ఆ అప్పులపై వడ్డీల మీద వడ్డీలు కట్టలేక, కొత్తగా అప్పులు పుట్టక అష్టకష్టాలు పడుతున్న రైతన్నలు, ఆ రైతుల అప్పులు తడిసి మోపుడై చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి 87,612 కోట్ల రూపాయలున్న అప్పులు ఇవాళ తడిసి మోపుడై వడ్డీల మీద వడ్డీలు పడి ఇవాళ అక్షరాల 1,30,000 కోట్ల రూపాయలకు ఎగబాకిన పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. ఇటువంటి అన్యాయమైన పాలనలో చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నారు కాబట్టి రైతులకు రుణాలు మాఫీ కావడం లేదు ఒకవైపున, మరోవైపున ఈయన చేస్తాను అని చెప్పిన రుణమాఫీ అన్న పథకం ఇవాళ రైతన్నలకు మోసంగా మిగిలిచ్చిన పథకం. రైతులకు చంద్రబాబు నాయుడు గారు చేస్తాను అన్న రుణమాఫీ అన్న పథకం కనీసం రైతులకు వడ్డీలకు కూడా సరిపోని విధంగా చేస్తా ఉన్నాడు ఈ పెద్ద మనిషి మోసం.
For latest updates please subscribe IPM news channel. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.